పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడైన దేవ, ఉన్నతుడా, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వేలాది కోట్లాది దూతగణులతో నిత్యము కొనియాడబడుతున్న మా గొప్ప తండ్రి, ఈ రాత్రి కాలంలో నీ పాద సన్నిధికి రావడానికి మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఇప్పుడు వరకు నాయన స్తుతించడానికి, నిన్ను ఘనపరచ మహిమపరచడానికి, కొనియాడటానికి, కీర్తించడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి స్తోత్రాలయ్యా. మా స్తుతుల పైన మీరు ఆసీనుడిగా ఉన్నందుకు వందనాలు. స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు కారణ సంభూతుడా, స్తోత్రార్హుడా, పూజార్హుడా, పూజనీయుడా, నీకు స్తోత్రాలు. నీ సన్నిధికై తీసుకొచ్చినందుకు వందనాలు. ఈ రాత్రిలో ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడుకుంటారు వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన మా తండ్రి, మా మధ్యలో మీరు ఉన్నందుకై స్తోత్రాలు అర్పిస్తున్నాం. మా స్తుతుల పైన ఆసీనుడవుతున్న విధానం బట్టి స్తోత్రాలు అర్పిస్తున్నాం. నీ వాక్యము ద్వారా, నీ స్వరము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు. ఈ మాటలు మాకు జీవాన్ని ఇస్తావు, ఈ మాటలు మాకు సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తావు, ఈ మాటలు మా జీవితాలను మార్చివేస్తాయి. ఆ మధురమైన నీ వాక్కు చేత, నీ కంఠస్వరము చేత మీరు మాతో మాట్లాడి లేళ్లను ఈన చేసే స్వరం, దేవదారు మృగములను దేవదారు వృక్షములను మృక్కలుగా చేసి అవి దూడల వల్లే గంతులు వేయనట్లు చేసే స్వరం, అగ్ని జ్వాలను ప్రజ్వలింపజేసే నీ స్వరం, కాదేశు బర్నేయ అరణ్యములను నాయన తగులబెట్టేటువంటి నీ స్వరం, దేవానికి వందనాలు. నీళ్లను లేళ్లను ఈన చేసే నీ స్వరం, శక్తి కలిగిన నీ స్వరము చేత, బలమైన నీ వాక్కు చేత నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు అర్పిస్తున్నాం. నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎన్నిక లేని స్థితిలో ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధి దయచేస్తున్నందుకై, రక్షణ పొందుతున్న ఆత్మలను సంఘములో చేరుస్తున్నందుకై, నరకము నుంచి అనేకులను విమోచిస్తున్నందుకై అయా నీ కొందనాలు. మనోనేత్రాలు గ్రుడ్డివిగా ఉన్న అనేకులను మనోనేత్రాలు వెలిగిస్తున్నందుకై స్తోత్రం. జీవము కలిగిన దేవుడవని, ప్రభా సృష్టికర్తవని, సర్వశక్తి సంపన్నుడవని, నిత్య నరకములోనికి నడిపి నరకములోనికి తప్పించగలిగిన సమర్థుడవని, ప్రభువా పాపముల నుంచి విడిపించగలిగిన సమర్థుడవని బిడ్డలు తెలుసుకొని ప్రభువా నీ వైపు రక్షణ పొందడానికి సహాయం చేయమని ఇప్పుడు వారికి మా స్తుతి పైన ఆసీనుడు, స్తుతుల పైన ఆసీనుడుగా ఉండి ఆత్మతో నింపి దీవిస్తున్నందుకై, నీ వాక్యము చేత నింపుతున్నందుకై స్తోత్రమయ్యా. ఏమి లేని పాత్రల వలె వచ్చాం, నిండైన పాత్రగా జీవాహారముతో జీవజలాలతో పరిశుద్ధాత్మను అగ్నితో నింపమని దేవానికి వందనాలు నాయన. అర్హమైన పాత్రగా, యోగ్యమైన పాత్రగా, విలువైన పాత్రగా, ప్రభు నీ చేతిలో వాడబడే పాత్రగా సహాయం చేయమని, అనేకులకు ఆశీర్వాదకరంగా చేయండి అయ్యా. సన్నిధికి స్థలం ఇచ్చినందుకై స్తోత్రం, స్తోత్రం. మందిరం ఇచ్చినందుకై స్తోత్రం, స్తోత్రం. రక్షణ పొందిన ఆత్మలను సంఘంలో చేరుస్తున్నందుకై స్తోత్రం. నీ వైపు చూసి రక్షణ పొందడానికి సహాయం చేయమని నీకు వందనాలు అర్పిస్తూ యేసుక్రీస్తు వారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.